గురుతుగా ఉన్న ఎర్రని జెండా ఎగురుచున్నది ఆకాశంలో అరుణ బింబమై పీడిత జనాని కండదండగా సుత్తి కొడవలి గురుతుగా ఉన్న ఎర్రని జెండా ఎగురుచున్నది. అధ్యక్ష, ఈశ్వరయ్య గారు, కృష్ణన్న గారు, డాక్టర్ శ్రీనివాసులు గారు, చంద్రశేఖర్ గారు, జగదీష్ గారు, విచ్చేసినటువంటి కామ్రేడ్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక ఉత్తమ పార్లమెంటేరియన్గా, పోరాటాల యోధుడిగా, ఒక సంపూర్ణ మానవునిగా జీవితాన్ని కొనసాగించి అమరుడైనటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారి స్మృతిలో మనం ఇవాళ మరి ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. అన్న ఈశ్వరయ్య గారు మాట్లాడుతూ, యూపీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వామపక్షాల వాళ్ళు అధికార పక్షంలో భాగంగా ఉండి ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు. దానివల్ల వలసలు అనేటటువంటి ఆగడానికి, తర్వాత జీవన ప్రమాణాలు గరీబులకు పెరగడానికి ఆ చట్టం ఒక విప్లవాత్మకమైనటువంటి గుణ గణనీయమైనటువంటి మార్పును తీసుకొచ్చింది. ఇంకా ఒక రెండు చట్టాలు కూడా ఆ యూపీఏ ప్రభుత్వంలో వచ్చాయి. అది వచ్చి మనం సమాజానికి వెలివేసి ఉండేటటువంటి గిరిజనులకు అటవీ హక్కుల చట్టం అనేటటువంటిది తీసుకొచ్చారు. ఆ గిరిజనులకు అటవీ హక్కుల చట్టం రావడం ద్వారా వాళ్లకు అడవిలో సాగు చేసుకునేదానికి కానీ, ఫలసాయం పొందేదానికి కానీ, వాళ్ళ పూజలు జరుపుకునేదానికి కానీ, కొంత నివాసం ఉండేదానికి కానీ వాళ్ళకు కొన్ని హక్కుల్ని చట్టం ఏర్పాటు చేసింది. అది ఆ చట్టం రావడం ద్వారా గిరిజనుల్లో ఆత్మవిశ్వాసం కానీ, వాళ్ళ జీవన శైలిని, సంస్కృతిని రక్షించుకోవడానికి కానీ ఆ చట్టం ఎంతో ఉపయోగపడింది అనేటటువంటి విషయాన్ని సభ దృష్టిలో ఉంచుకోవాలని కోరుతున్నాను. ఇంకా అన్నిటికంటే మన అందరి జీవితాలని ప్రభావితం చేసినటువంటి చట్టం సమాచార హక్కు చట్టం. సమాచార హక్కు చట్టం ద్వారా ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళైనా సరే ప్రభుత్వ సంస్థల నుంచి, ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సమాచారాన్ని నెల రోజుల లోపల తీసుకురాగలిగేటటువంటి ఒక ప్రతిభావంతమైనటువంటి చట్టం పార్లమెంట్లో మరి సుధాకర్ రెడ్డి గారు సభ్యులుగా ఉండేటటువంటి సభల్లోనే ఇది ఆమోదం పొందడం జరిగింది. మరి ఇది ఈ మూడు చట్టాలు మన ప్రజల యొక్క జీవన విధానంలో మార్పులు తెచ్చాయి, మన జీవన ప్రమాణాల్లో మార్పులు తీసుకొచ్చాయి. మరి ఇట్లాంటి ఉత్తమ పార్లమెంటేరియన్గా పనిచేసినటువంటి సుధాకర్ రెడ్డి గారు జీవితాంతం ఈ ప్రజా ఉద్యమాలను నిర్మాణం చేయడంలో ఒక దక్షత కలిగినటువంటి నాయకుడిగా, సమర్థవంతమైనటువంటి సంస్థగా కమ్యూనిస్ట్ పార్టీని నడిపించడం, మరి వారి సేవలను ప్రస్తుతిస్తూ అలాంటి వారు ఇంకా మనలోంచి కూడా తయారు కావాలని, వారు నడిచిన బాటలో మనము నడవాలని, ప్రజా సంక్షేమానికై మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా ఆలోచనలను మెరుగుపరుచుకోవాలని కోరుకుంటూ సురవరం సుధాకర్ రెడ్డి గారికి నా వినమ్రపూర్వక నివాళి అర్పిస్తున్నాను. అమర్ హై సురవరం సుధాకర్ రెడ్డి.